ఇవాళ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మోహనాకి ఏంటంటే మష్రూమ్ పచ్చి బటాని కర్రీ అనమాట. పక్కనేమో పరోటా తీసుకున్నాం, అది వేపి వాళ్ళ తనకి టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్స్ కూడా సర్దేసుకుంటే టైము అంటే కొంచెం సెవెన్ సెవెన్ టెన్కి అలా వస్తుంది బస్సు, అందుకంటే కొంచెం టైం ఉంటుంది అబ్బా, లేకపోతే పొద్దున్నే కొట్లాడిపోయేవాళ్ళు. ఎందుకంటే కొయ్యలగూడెం నుంచి వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకి కొంచెం ఆవిడ బద్దకస్తురాలకి గురించి కొంచెం టైం అలా తీసుకున్నది. అందుట్లో కారం కావాలని వచ్చారు, ఇంకా సీజన్ లాస్ట్ కాబట్టి బల్క్గా ఎక్కువ ఉందన్నమాట. మొత్తం పది కేజీలు ఇంకొక మొత్తం ఎన్ని ఇచ్చారంటే పదిహేను కేజీలు ఎంత వచ్చింది మొత్తం సుమారు మొత్తం అయితే ఇచ్చేసాం. ఇంకా ఈ సంవత్సరానికి అయితే ఇంకా కూర కారం ఒకటి ఉంది, పచ్చడి కారం అయితే ఇంకా పని అయ్యాక మనం ఫ్యాను టవర్ ఫ్యాను అసలు కారం సీజన్ కానించి ఇంకా దుమ్ము మామూలుగా పట్టలేదని బీభత్సం కారమే ఉందన్నమాట, దుమ్ము కాదు కారమే ఉంది అందులో. అందుకని మొత్తం పాటలన్నీ పీకేసి నీట్గా కడిగేసాను. ఎందుకంటే అది ఇంకా వేసినా గొట్టులా వస్తుంది కాబట్టి ఇంకా సీజన్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా మనం నీట్గా తోమేసి ఒక్కసారి అసలు ఏంటని మొత్తం ఈయన బ్రోయర్తో కొడతానన్నారు, అది కుదరదు, డైరెక్ట్ మొత్తం అన్ని పీకేస్తాం కడిగేస్తాం మళ్ళీ ఒకసారి బిగించేద్దాం, దీని గొడవ ఏంటో చూద్దాం. రోలర్ నిండా ఓ విపరీతమైన మట్టి పట్టేసింది. అది మనం ఎంత తుడిచినా ఇప్పుడు ఏసీ రోలర్ అయినా ఇదైనా ఒకలాగే ఉంటుంది కాబట్టి అది కొంచెం చాలా స్మూత్గా బ్రష్ కొట్టుకుంటా వాటర్ పెట్టుకుంటా కడగాలన్నమాట. అంత ఫాస్ట్గా అవ్వదనమాట. అందుకని స్లోగా నేను నానబెట్టుకుని మళ్ళీ బ్రష్ కొట్టుకుని ఇగో ఇలా ఫోర్స్గా వాటర్ పెట్టుకుంటే సర్వీసింగ్ సెంటర్లో అది చూడండి మన బండ్లు కడిగేటప్పుడు అయితే ఇంకా ఫాస్ట్గా అవుద్ది. ఇది కొంచెం నాకు టైం పట్టింది కానీ క్లియర్గా అయితే నాకు పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా మొత్తం అన్నీ కడిగేసి నీట్గా ఒక మొత్తం అన్నీ చూడండి ఎంత తలతల మెరిసిపోతున్నాయి. ఇంక వీటిని ఏం చేశానంటే లైట్గా ఎండ వస్తుంది కాబట్టి ఇదంతా ఎండలో పెట్టేసుకుని, ఎందుకంటే ఇలా ఒకసారి క్లియర్గా చేసాం అనుకోండి ఇంకంత పర్ఫెక్ట్గా ఉంటుంది, మళ్ళీ మనం సంవత్సరం దాకా చూసుకోవద్దు, ఒకసారి సర్వీసింగ్ చేసినట్టు అవుతుంది. ఇంకా ఎండలో పెట్టి ఇవన్నీ చేసేటప్పటికి ఫ్లిప్కార్ట్ డబ్బా ఇచ్చారు. ఎందుకంటే మనం మొక్కలు పిచ్చేవాళ్ళం కాబట్టి మొక్కలు విత్తనాలు అయితే అంటే నేను ప్రతిసారి కొన్ని తెచ్చుకుంటాను తెప్పించుకుంటాను. ఆ విత్తనంలో ముందు ఏంటంటే ఏం పెట్టినా ఒక సీడు వదిలేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మనం ఆన్లైన్లో అత్తమల్లి కొనుక్కుంటాం ఎందుకు ఉన్నదని మళ్ళీ అలాగా ప్రతి సీడ్కి నేను ట్రై చేస్తాను. కొంచెం ఆకుకూరలు అలాంటివి అయితే రావు కానీ పిచ్చి పొట్టలు బెండకాయలు అలాంటివన్నీ కూడా నేను సేవ్ చేసేసుకుంటాను ముందే. ఒక ఫస్ట్ కాయ అయితే కోసుకుంటాను, రెండో కాయ అయితే ఖచ్చితంగా వదిలేస్తాను. ఎందుకంటే ఫస్ట్ దాంట్లో గింజలు తక్కువ ఉంటే రెండో దాన్ని మూడో కోతలో అయితే అసలు గింజలు ఎక్కువ ఉంటే బాగుంటాయి అనమాట, హెల్తీగా కూడా ఉంటాయి. మళ్ళీ చివరి వచ్చేటప్పుడు బాగోవు, అలానే ఫస్ట్లోనూ బాగోవు కానీ ఇలా తీసుకున్నప్పుడు బాగుంటాయి అనమాట. ఇంకా నేను చూసాను ఇది ఇంకోటి రకం ఏం తెప్పించానంటే శంకు పుష్పాలు విత్తనాలు అనమాట. అంటే ఆల్ కలర్స్ అనేవి వచ్చినాయి, ఒక ఎనిమిది కలర్లా వచ్చినాయి అని వేశారు. అవి తీసుకున్నాను. సరే అంటే ఇష్టము మనం బ్లూ టీ తేవడానికి అట్టనే ఇంతట్లోనూ కింద చెప్పాను కదా, కిందసారి నేను వేరే విత్తనాలు పెట్టుకుంటే అందులో ఉన్న సీడ్ తీ దాచుకున్నాను అనమాట. సరే ఇప్పుడు తీస్తే మనకి అంటే వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి నాకు ఇప్పుడు పెట్టుకున్నప్పుడు అంటే విత్తనం తీస్తే పుచ్చి పడుతుంది, కాయలు ఉన్నంతసేపు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం కాయలు తగిలించుకుని ఉంచుకుంటే మనకి టూ ఇయర్స్ ఉపయోగపడతాయి. ఈ గింజలు తీసుకొని మళ్ళీ వీటిని ఏం చేసుకోవాలంటే మనం పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అలా ఈ పీస్ కూడా ఒళ్ళు తోముకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్ పని చేద్ది స్క్రబ్ కింద. మా స్వామివారు అయితే ఇంకా ఫ్యాన్ ఆరిపోయింది కాబట్టి బిగేస్తాం అయితే స్టార్ట్ చేశారు. మొత్తం అన్ని బిగించి అయితే ఫ్యాన్ అయితే సూపర్ అంటే సూపర్గా పనిచేసింది. ఇంకా ఇంక మనం చూడక్కర్లేదు, మళ్ళీ ఏదో కొత్త ఫ్యాన్లా మెరిసిపోయింది అనమాట. ఇంతట్లోనే ఇంకా గార్డెన్లోకి వెళ్ళేటప్పటికి బొబ్బాసికాయలు అయితే బాగా ముగ్గినాయి. సరే కోసి పండబెట్టుకుంటే బాగుంటుంది కదా, నేను కోసి నేను ముచ్చుకులు కోస్తే తొందరగా వస్తాయి అనమాట. అంటే ఒక టూ డేస్లో మగ్గిపోతాయి, లేదంటే ఎక్కువ రోజులు ఉంటాయి. నేను సరే ఈసారి ఎక్కువ ఉన్నాయి కదా అని నేనే కోసాను, లేదంటే ఒకటొకటి కోసుకుంటే ఇంకా ఉన్నాం. కలర్ చూస్తే మంచి పింక్ కలర్లో మన ఇంటిది పంట కదా, సూపర్ అబ్బా. మందు అండ్ ఆర్గానిక్గా మనం ఏం కావాలో ఏ ఫెర్టిలైజర్ అలా చెక్కితే చూడండి ఎంత టెంప్టింగ్ కలర్ అనమాట. ఆరెంజ్ ఫుల్గా గట్టిగా ఉంది కాయ. గింజలు అంటే నార్మల్గా అంటే హైబ్రిడ్లు అయితే తక్కువ ఉండక మనం ఎలా వేసినాయి కాబట్టి కొంచెం గింజలు ఎక్కువే ఉండొచ్చు, అయినా కానీ పర్వాలేదు. పెద్ద ఏంటంటే బొబ్బాస్కి వచ్చేటోడికి మందంగా ఉండాలి, పలచగా ఉండకూడదు. పలచగా ఉంటే టేస్ట్గా ఉండదు అనమాట. ఇలా మందంగా ఉన్న కాయ పొడుగ్గా ఉన్నది, పెద్ద లాంగ్గా ఉండి లోపల ఇంత గుల్లగా ఉంటే ఇలా సాఫ్ట్ సమానంగా ఉన్నది, ఇది బరువు ఎక్కువ వస్తుంది. నాకు దగ్గర దగ్గర ఒక కాయ వచ్చి ఎనిమిది వందల ఎనభై గ్రాములు వచ్చిందనమాట. అంటే కేజీ లోపు వచ్చింది. అంటే మనకి కేజీ నలభై రూపాయలు చొప్పున వేసుకుంటే మనం కాసిన కాయలు ఎన్ని కాయ ఎన్ని కేజీలు అయ్యి ఉంటాయి అంటారు? ఈసారి కాట వేసి చూపెడతాను మీకు. అసలు స్లైసుల కింద కోసుకుంటే సూపర్ అంటే సూపర్. ఆ కలర్ చూడండి ఎంత టేస్టీగా ఉందో, అసలు ఎంత తీపిగా ఉన్నాయంటే హైబ్రిడ్ ఆ సీడ్ నుంచి వచ్చినాయి. నేను అంటే హైబ్రిడ్ కాయలు తెచ్చుకుని వేసుకున్న గింజలు వేసాను. కానీ ఏంటంటే మన నేల తత్వానికి ఎందుకో కానీ అసలు గట్టిగా పెరిగినాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి, మంచి రంగు వచ్చినాయి. నాకైతే సూపర్గా నచ్చిందనమాట. ఫుల్గా ఎంజాయ్ చేసాను. వీడియో కానీ నచ్చే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా, లైక్ బటన్ మీద ఏలు కొట్టండి.